అరచేతిలో పంచభూతాలు. మీరు ఎప్పుడైనా పండితులు, పురోహితులు ఆరాధన చేస్తుండగా చూశారా? వివిధ ఆలయాల్లో అర్చకులు దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు, నైవేద్యం పెట్టేటప్పుడు గమనించారా? ఆ సమయంలో వాళ్ళు అరచేతిని తిప్పుతూ వేళ్లతో కొన్ని ముద్రలు పెడుతూ ఉంటారు. అలాగే భరతనాట్యం, కూచిపూడి మొదలైన నాట్యాలలో కూడా చేతి ముద్రలకి ఎంతో విశిష్ట స్థానం ఉంది. యోగా చేసేటప్పుడు, ధ్యానంలో ఉన్నప్పుడు కూడా ఎంతోమంది చేతులతో వివిధ రకాలైన ముద్రలు వేయటం మనం చూస్తూ ఉంటాం. మన పురాతన వైదిక సాంప్రదాయాన్ని ఒకసారి గమనించినట్లయితే మనకు ఎంతో సులువుగా అర్థమయ్యేది ఏంటో తెలుసా? మన చేతి వేళ్లలోనే పంచభూతాలు నిక్షిప్తమై ఉన్నాయి అని. మనకే తెలియని శక్తి మన చేతి వేళ్లల్లో దాగి ఉంది. బొటన వేలిలో అగ్ని, చూపుడు వేలిలో గాలి, మధ్య వేలిలో ఆకాశం, ఉంగరం వేలిలో భూమి, చిటికెన వేలిలో నీరు ఉంటాయట. మన చేతిలో ఉన్న శక్తి మనకు తెలియట్లేదు. చేతి వేళ్లల్లో ఉన్న శక్తి నరాల ద్వారా మెదడు వరకు వ్యాపిస్తుంది. అలాగే మెదడు నుంచి నరాల ద్వారా వేళ్లలోకి ప్రసరిస్తుంది. అందుకే ఆశీర్వచనానికి కూడా మనం పెద్దపీట వేశాం. పెద్దవాళ్ళు పిల్లల్ని ఆశీర్వదించడం ద్వారా వారి చేతిలో ఉన్న శక్తి కలిపిన అక్షింతలకు, అంటే మన తల మీద పడేసరికి మనకి ఏదో తెలియని బలం వచ్చినట్లు అనిపిస్తుంది. ఆదిత్య యోగి. అలా పంచభూతాలు మన అరచేతిలోనే ఉండటం వల్ల మనం చేసే ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క శక్తి ఆవహించి ఉండి దాని పని అది చేసుకొని పోతుంది. చేతితో అన్నం తినడం కూడా మన పెద్దవాళ్ళు మంచిదని ఊరికే చెప్పలేదు. అన్నాన్ని ముందుగా నీటితో శుద్ధి చేసుకొని చేత్తో తినడం వల్ల చేతిలో ఉన్న శక్తి తరంగాలు అన్నం జీర్ణం అయ్యేలా చేస్తాయి. మనం తినే అన్నంలో ఏవైనా దోషాలు ఉన్నా అవి తగ్గుతాయి కూడా. మన శక్తి మనకి తెలియక పాశ్చాత్య ధోరణికి ఆకర్షించబడి మనం స్పూన్స్తో తినడం అలవాటు చేసుకుంటున్నాం. అందుకే తినే పదార్థాలు శుద్ధి కాక మనకి ఇన్ని అనారోగ్యాలు. అంతేకాదు, మన చేతి వేళ్లల్లో ఇలా శక్తి తరంగాలు, పంచభూతాలు నిక్షిప్తమై ఉండటం వల్ల మనం చేతితో ఎక్కువసేపు పట్టుకునే వస్తువుల ప్రభావం కూడా మనపై ఎంతో ఉంటుంది.
జపం చేసేవాళ్ళు మానసిక ప్రశాంతత కోరుకుంటారు కాబట్టి వాళ్ళు తులసి పూసలు చేత్తో తిప్పుతూ జపం చేస్తారు. అలాగే మనం నిశితంగా పరిశీలిస్తే చేత్తో ఎక్కువసేపు పెన్ను పట్టుకుంటే కాసేపు అయ్యేసరికి పేపర్ కనిపిస్తే ఏదో ఒకటి రాయాలని లేదా ముగ్గులు వెయ్యాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే కర్ర కాసేపు పట్టుకొని ఉంటే దానితో దేనినైనా కొట్టాలని అనిపిస్తుంది. అలాగే కత్తి చేత్తో పుచ్చుకుంటే కాసేపు అయ్యేసరికి దేని మీదైనా విసిరి అది విరిగేలా చేయాలనిపిస్తుంది, లేదా దేనినైనా పొడవాలనిపిస్తుంది. ఆఖరికి కూరగాయలను అటు ఇటు ఘాట్లు పెడతాం. ఇలా మనం చేత్తో ఏ వస్తువు పట్టుకుంటే ఆ వస్తువు సహజ గుణాన్ని మన చేతులు గ్రహించి వాటితో చేసే పనులు మనం స్వయంగా చేసేలా చేస్తాయి. ఆఖరికి మన జీవితం ఎలా ఉంటుందో కూడా మన అరచేతిలోనే ఉంటుంది. అందుకనే హస్త సాముద్రికంలో మన చేతిలోని రేఖలను చూసి మన జాతకం చెబుతారు. ఇంకా మనకి తెలియని ఎన్నో విద్యలలో కూడా చేతివేళ్లను ఉపయోగించి చికిత్స చేసే విధానం కూడా ఉంది. అంత శక్తి ఉన్న చేతులు మనకి ఉన్నాయని గుర్తించకపోవడం మన తప్పే. ఇలా పంచభూతాలనే మన చేతిలో పెట్టిన దేవుడికి ఎన్నిసార్లైనా చేతులెత్తి మొక్కవచ్చు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.